నమస్కారం ప్రజలారా, మా యూట్యూబ్ ఛానల్, నా పేరు రాజు. ఆంధ్రప్రదేశ్లో పింఛన్ కార్యక్రమం నిన్న జరిగింది. ఆ కార్యక్రమానికి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు బాపట్ల జిల్లాలో వెళ్ళాడు. పింఛన్ను కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒకటో తారీఖు పింఛను ఇవ్వడం ఆనవాయితీగా తీసుకున్నారు. అప్పుడు వైసీపీలో వాలంటీర్లు ఉండేవాళ్ళు, వాళ్ళు వచ్చి పింఛను ఇచ్చేవాళ్ళు. ఇంటికి యాభై మందికి అరవై మందికి ఒక వాలంటీర్. కానీ ఇప్పుడు వాలంటీర్లు లేకపోయినా కూడా కూటమి ప్రభుత్వము పింఛను ఒకటో తారీఖు రోజే ఇచ్చి ఉదయం ఆరు గంటలకు ఏడు గంటలకే పింఛన్ కార్యక్రమం చేపడుతున్నారు. చంద్రబాబు నాయుడు గారు కూడా ఆరు గంటలకు పోయి పింఛన ఒక్కొక్క జిల్లాలో ఒక్కొక్క నెలలో ఒక్కొక్క కుటుంబ కుటుంబాలకు ఇస్తూ వస్తున్నాడు. పింఛను మనకు తెలిసే ఉంటుంది, వెయ్యి రూపాయలు ఉండేది పింఛను ఉండేది. చంద్రబాబు నాయుడు చంద్రబాబు నాయుడు రెండు వేల పద్నాలుగులో సీఎం అయిన తర్వాత వెయ్యి రూపాయలు ఉండే పింఛను రెండు వేలు చేశాడు. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు రెండు వేల రూపాయలు పింఛను ఉండేది. తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారు వచ్చారు. జగన్మోహన్ రెడ్డి గారికి వచ్చినప్పుడు పింఛను రెండు వేలు మూడు వేలు చేస్తాను నేను ఎలక్షన్లో గెలిస్తే అన్నాడు. ఆ రెండు వేలది మూడు వేలు రెండు వేల ఇరవై నాలుగు జనవరి వరకు వెయ్యి రూపాయలు పెంచడానికి ఐదు ఐదు సంవత్సరాలు పట్టింది. అది ఏ రూపాయలు ఎప్పుడు ఇచ్చారు? మీరు దిగిపోతారనంగా రెండు వేల ఇరవై నాలుగు జనవరిలో మూడు వేలు అయింది. ఐదు సంవత్సరాలకు పట్టింది వెయ్యి రూపాయలు పింఛను పెంచడానికి. అదే రెండు వేల ఇరవై నాలుగులో చంద్రబాబు నాయుడు గారు సీఎం అయిన తర్వాత మూడు వేల రూపాయలది ఒకటే పని నేను నాలుగు వేలు చేస్తా అని చెప్పాడు. ఏకదమ్మున నాలుగు వేలు చేసేసాడు. అంతకుముందు ఉన్న బకాయిలతో కూడా కలిపి ఏడు వేల రూపాయలు మొదటి నెలలోనే చంద్రబాబు నాయుడు గారు పింఛను ఇచ్చారు. దీన్ని ఎందుకు చెప్తున్నానంటే, పింఛను ప్రారంభించిందే ఎన్టీ రామారావు గారు. తొంభై రూపాయలు ఎంతో ఫస్ట్లో యాభై ఎంతో ఉండేది పింఛను. అట్ల నుంచి యాభై రూపాయల నుంచి తొంభై రూపాయలకు వచ్చింది. దాన్ని ఉన్న గవర్నమెంట్ వాళ్ళు పెంచుతూ పెంచుకుంటూ వచ్చారు. తర్వాత చంద్రబాబు నాయుడు వచ్చాక రెండు వందలు అయింది. ఆ రెండు వందలని చంద్రబాబు నాయుడు గారు సీఎం అయిన తర్వాత వెయ్యి రూపాయలు చేశారు. వెయ్యి రూపాయల నుంచి రెండు వేలు అయింది, రెండు వేల నుంచి మూడు వేలు అయింది, మూడు వేల నుంచి నాలుగు వేలకు వచ్చింది ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు. చూడండి, ఎన్టీ రామారావు యాభై రూపాయలు పింఛను పెట్టింది, ఈ పొద్దు నాలుగు వేల రూపాయల వరకు పింఛను వచ్చింది. ఈ పింఛను చాలామంది అవలకు తాతలకు చాలా ఉపయోగపడుతుంది పింఛను. ఎందుకంటే నెలకు నాలుగు వేలు వస్తుందంటే మందుకో పాడో మెడికల్ షాప్ మెడికల్కి కానీ దానికి దీనికి పనికిస్తారు, ప్రతి ఒక్కరికి ఉపయోగపడతారు. ఇది ఈ కార్యక్రమం వల్ల నష్టం లేదు. ఎందుకంటే పింఛను ఎవరు తీసుకుంటారు? మామూలుగా ఏజ్ అయిపోయిన వాళ్ళు, ఇంట్లో పరిస్థితులు లేని వాళ్ళు, వయసు అయిపోయిన వాళ్ళకే కదా పింఛను ఇచ్చేది. కాబట్టి పింఛను వల్ల ఇంకా ఎగేసి ఇచ్చినా కూడా, ఐదు వేల రూపాయలు పింఛను ఇచ్చినా కూడా మంచిదే. ఎందుకంటే పేద ప్రజలు వేసి పెట్టిన పథకం ఇది, చాలా మంచి పథకం పింఛను పథకం. రామారావు గారు పెట్టారంటే ఆయన దీర్ఘదృష్టితో ఆ పొద్దు పింఛను పెట్టారు. ఎందుకంటే ఆ పొద్దు డబ్బులు ఇచ్చేవాళ్ళు లేరు, వేజ్ అయిపోయిన వాళ్ళు చా చాలా బాధపడాడు. అట్లాంటిది రామారావు గారు చూసి వీళ్ళకి ఏదో ఒక విధంగా చేయాలని పింఛన్ కార్యక్రమాన్ని రామారావు గారు అప్పుడు ప్రవేశపెట్టారు. దాన్ని అందరూ కొనసాగించుకుంటూ వచ్చారు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారికి వచ్చే దగ్గరికి వచ్చేవరకు నాలుగు వేల రూపాయలు పింఛన్ అయింది. ఈ నాలుగు వేల పింఛను పేద ప్రజలకు అందుతుందంటే అది మంచిది. చాలామందికి విలేజ్ల్లో కానీ టౌన్లలో కానీ నాలుగు వేలతో వాళ్ళకి ఇంచుమించు ఒక నెల రోజులు జీవనాధారం కావచ్చు, మందులకు, ఏదన్నా హాస్పిటల్కు అలా వాటికి నాలుగు వేల రూపాయలు మంచిగా పనికిస్తుంది. కాబట్టి ఈ పింఛన్ అనేది మంచి పథకం. చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత ఒకటో తారీఖునే పింఛన్ ఇవ్వడం, వాలంటీర్లు లేకపోయినా కూడా ఈ పింఛను ఇస్తున్నారండి. ఈ పింఛను గురించి ఈనాడు పేపర్లో వార్త రాశారు, దాన్ని చూద్దాం. జగన్ నొక్కిన నొక్కిన బటన్లన్నీ మేమిచ్చే పింఛన్లంతే. చూడు, సంపద సృష్టించి పేదలకు పంచుతాం. జూను లోపు ఉపాధ్యాయ ఖాళీ పోస్టులు భర్తీ, పేదరిక నిర్మూలనకే పీ ఫోర్. బాపట్ల జిల్లా కొత్తగూడెంలో పింఛన్ల పంపిణీలో సీఎం చంద్రబాబు. రాష్ట్రంలో జీతాలకే డబ్బులు లేని పరిస్థితి. గత ప్రభుత్వం నుంచి వచ్చిన పది లక్షల కోట్ల అప్పులకు ప్రతి నెల వడ్డీలు కట్టాల్సి వస్తుంది. అయినా పది నెలలకు ఒకటో తేదీన పింఛన్లు అందిస్తున్నాము. ఇతర రాష్ట్రాల కంటే ఎక్కువగా ఇస్తున్నాము. రాష్ట్రంలో వన్ పాయింట్ ఫైవ్ జీరో కోట్ల కుటుంబాలంటే ప్రతి నెల అరవై నాలుగు లక్షల మందికి పింఛన్లు పంపిణీ చేస్తున్నాము. అంటే సగటున ప్రతి రెండున్నర కుటుంబాలతో ఒకరికి పింఛన్లు ఇస్తున్న ఘనత కూటమి ప్రభుత్వానిదే అని ముఖ్యమంత్రి చంద్రబాబు చెప్పారు.
బాపట్ల జిల్లా చిన్న చిన్నగంజం మండలం కొత్త గొల్లపాలెంలో ఎన్ ఎన్టీఆర్ భరోసా పింఛన్ల పంపిణీ కార్యక్రమంలో మంగళవారం సీఎం పాల్గొన్నారు. లబ్ధిదారులు ఇళ్లకెళ్ళి వారి సమస్యలు తెలుసుకొని పింఛను అందించారు. ఇద్దరు దివ్యాంగులకు మూడు చక్రాల వాహనాలు ఇచ్చారు. నాలుగు వేలు పింఛన్ అంటే ఏడాదికి నలభై ఎనిమిది వేలు పంపిణీ ఇస్తు చేస్తున్నాము. ఒక ఎకరా భూమిలో సాగు చేస్తే ఎంత వస్తుందో ఆలోచించండి అని వివరించారు. సంపద సృష్టించి వచ్చిన ఆదాయాన్ని పేదల కోసం ఖర్చు పెడతామని ముఖ్యమంత్రి తెలిపారు. అభివృద్ధి సంక్షేమం మధ్య సమతుల్యత సాధిస్తామన్నారు. పర్చూరు ఎమ్మెల్యే ఏలూరి సాంబశివరావు అధ్యక్షత జరిగిన ప్రజావేదికలో పిఏ ఫోర్ కార్యక్రమంలో భాగంగా ఆ గ్రామంలో ఎంపిక చేసిన పేదల బంగారు కుటుంబం దాతలు మార్గదర్శులను పరిచయం చేస్తూ ప్రసంగించారు. గ్రామంలో ఎన్ని ఏండ్లుగా పార్టీకి అండగా ఉంటున్న పేదలను ఆర్థికంగా సామాజికంగా పైకి తేవడానికి ఈ గ్రామానికి వచ్చానని పేర్కొన్నారు. అమరావతిలో తాను ఏసీ రూమ్లో కూర్చుంటే మంత్రులు క్షేత్రస్థాయికి వెళ్లారనే ఉద్దేశంతోనే ముందుండే నడిపిస్తున్నానని చెప్పారు. వలస వెళ్లిన కూలీలు ప్రతి నెల పింఛను తీసుకోలేరనే ఉద్దేశంతో మూడు నెలల పాటు తీసుకున్న ఒకేసారి ఇస్తున్నామని చంద్రబాబు తెలిపారు. ప్రతి నెల తొలి రోజు తొంభై ఎనిమిది శాతం పింఛన్లు అందిస్తూ అధికారులు పోటీపడి పేదలకు సేవ చేస్తున్నారని అంటూ వారి సేవలను సబాస్ అంటూ అభినందించారు. అది నాలుగు వేల పింఛన్లతో కుటుంబానికి భరోసా. బాపట్ల జిల్లా చిన్నగంజం మండలం పెద్ద గంజాయి పంచాయతీ కొత్తగూడెంలో పింఛన్ల లబ్ధిదారులతో చంద్రబాబు మధ్య సంభాషణ సాగింది ఇలా. ఇదేనండి చంద్రబాబు నాయుడు గారి యొక్క పింఛను ఇచ్చే కార్యక్రమం. ప్రతి నెల పాల్గొంటున్నారు. పేదవాళ్ళకు పింఛన్ అనేది చాలా మంచి కార్యక్రమం. దీన్ని ప్రవేశపెట్టిన రామారావు గారు కానీ, కొనసాగించిన కాంగ్రెస్ గవర్నమెంట్లో అందరూ సీఎం కోట్ల విజయభాస్కర్ రెడ్డి, మరి చెన్నారెడ్డి గారు, వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, కేసీఆర్ గారు, జగన్ గారు, ఇప్పుడు వచ్చిన చంద్రబాబు నాయుడు గారు. కాబట్టి ఈ పింఛన్ చేసే కార్యక్రమం చాలా మంచిది. Thank you very much. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి అండ్ వీడియో లైక్ చేయండి. Thank you.